హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి నిజామాబాద్ పిట్లంలో ఉండే జ్యోతి గారి 18 రకాల సంక్రాంతి నోములు చూద్దామండి. జ్యోతి గారివి, అలాగే వాళ్ళ కూతురు పూర్ణికవి, వాళ్ళ మనవరాలు సాన్వివి కూడా నోములు ఉన్నాయి. వీడియోలో చూద్దాం. వచ్చేసి గురుగుల నోము, వడ్ల గుమ్మిల నోము, పసుపు కుంకుమ నువ్వులుండలు, చిలకల నోము, అలాగే చిన్న పాప సాన్వివి నోములవి. చిన్న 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 బుజ్జి బుజ్జి నోములు చూడండి. నెయిల్ పాలిష్లు, రబ్బర్ బ్యాండ్లు అలాంటివన్నీ పెట్టుకున్నారు. పెన్సిల్స్, బుక్స్ అన్నీ కూడా పెట్టారు పాపకి. జ్యోతి గారి నోములు వచ్చేసి కలశాల నోము, అలాగే నువ్వులుండలు, పసుపు కుంకుమ చిలకలు ఉన్నాయి. వడ్ల గుమ్మిల నోము, రాఖీ పౌర్ణమి నోము ఎంత బాగా కనిపిస్తుంది చూడండి రాఖీ ప్లేట్లలో. శివముష్టి నోము, అరిసెల డబ్బాల నోము, అష్టగణపతుల నోము, గజగౌరీ నోము, కానీల నోము. చూసారా కానీలని చెంబులకి దారం కట్టి ఎట్లా పెట్టుకున్నారో. అసలు నోముకునే పద్ధతి ఇది అండి, ఇలా నోముకోవాలి. గంగాదీపం, గౌరీదీపం నోము, సత్యలక్ష్మి, సదాలక్ష్మి, సంధ్యాలక్ష్మి నోము, గడపల నోము, అలాగే నువ్వుల గౌరమ్మ నోము. లింగాలు కూడా నోముకున్నారంటండి సోమవారం వచ్చిందని చెప్పేసి. చూస్తున్నారు కదా నోములన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే వాళ్ళ కూతురు, వాళ్ళ మనుమరాలు అందరు కలిసి నోములన్నీ నోముకున్న తర్వాత హారతిస్తున్నారు. బాగున్నాయండి అందరి నోములు కూడా బాగున్నాయి, చక్కగా అరేంజ్ చేసుకున్నారు. కలశాల నోము అయితే చాలా బాగుంది, చూడటానికి బాగా కనిపిస్తుంది. చాలా బాగున్నాయండి జ్యోతి గారు, చాలా thanks అండి. మీరు ప్రతిసారి నాకు నోములు పంపిస్తారు, ప్రతిసారి ఇలాగే పంపించాలని కోరుకుంటున్నాను. సూపర్గా ఉన్నాయి, మీ మనవరాలు కూడా చాలా బాగుంది. చాలా thanks అండి జ్యోతి గారు. చూసారు కదా ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటే, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sari Kathalu మీరు నోముకున్న నోములు కూడా వెంటనే నాకు పంపించండి స్క్రీన్ పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి. మీ Sari Kathalu.